హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియోలో సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలంలో స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆలయం వద్దండి అతి పెద్ద జాతర ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేళ్లచెరువు మండలంలో జనం విశ్వాసం అంతా కూడా శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి ఆరాధనలో వరదలా ప్రవహించినప్పుడు జీవితమే ఒక సమూహ కార్యం అనే భావన కలుగుతుందండి. అంటే జాతరల దృశ్యాలు ఎలా ఉంటాయి, అనేకమండి సన్నివేశాలు కూడా వికృతం, చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. గల్లు గల్లు మనే గజ్జల సవ్వడి, ఎక్కడ చూసినా తళుక్కుమనే కటారులు, ఢమఢమా మోగే భేరీనాదాలు, ఇలాంటివి ఎన్నో చూడొచ్చు మనం ఈ జాతరలో. అయితే ముందుగా డ్రోన్ వీడియోలో మన మేళ్లచెరువు జాతరను అయితే ఒక్కసారి చూద్దాం. తర్వాత ఆ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దర్శనం అయితే చేసుకుందామండి. ఇదండి టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం కాకతీయుల కాలం నుండి శివలింగం అండి ఇది. ఈ శివలింగం ప్రత్యేక ఆకర్షణతో భక్తులను ఆకట్టుకుంటూ ఉంటుంది. ఇక్కడ స్వయంభుడు శంభులింగేశ్వర స్వామి సమేత శ్రీ కామేశ్వరి దేవితో కొలువై ఉంటాడండి. ఇది మేళ్లచెరువు జాతరలో సూర్యాపేట జిల్లాలో తెలంగాణలో జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి పుష్కర కాలానికి అంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి శివలింగం ఒక అంగుళం పెరుగుతూ ఉంటుందంటండి. శివలింగం పైన అంటే కుడివైపు మూడు వేళ్లు పట్టేంత ఒక రంధ్రం కూడా ఉంటుందండి. ఇది సహజ సిద్ధంగానే ఏర్పడింది. ఈ రంధ్రం నుంచి ఊరుతున్న నీరే గంగాజలంలా భక్తులు భావిస్తారనమాట. శివరాత్రి రోజున ఈ జాతర ప్రారంభం అయ్యి ఐదు రోజుల పాటు జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మీరు రంధ్రం నుంచి ఎన్ని నీళ్లు తీసినా సరే నిరంతరం నీరు పైకి అనేది ఉబికొస్తూ ఉంటుందన్నమాట. రంధ్రం నిండా ఉంటుంది, కానీ నిండా ఉండి అలా పొర్లిపోకుండా ఉండటం అనేది భక్తులకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఈ శివరాత్రి పర్వదినంగా అక్కడ జరిగే జాతరకు వేలాది మంది భక్తులు తరలి వచ్చి దర్శనం చేసుకుని పునీతులు అవుతారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైట్ ప్రబ్బడ్లు అండి. అంటే జాతర అనగానే మనందరికీ గుర్తొచ్చేది డాన్సులు కదా. చాలా బాగా చాలా ప్రబండ్లు అయితే ఇక్కడ ఏర్పాటు చేశారండి. నైట్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్ గా. మీకు ఈ జాతరలో భాగంగా ఇవి కూడా కంపల్సరిగా చూపించాలి, అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఇవి కూడా వీడియోలు తీశాను. ఇక్కడ డాన్సులు కూడా చాలా బాగా వేశారండి. జనాలు అయితే ఫుల్ గా వచ్చారు, ఫుల్ క్లౌడ్ గా ఉందండి. వీటితో పాటు మీకు కబడ్డీ పోటీలు అలాగే ఎడ్ల పందాలు కూడా చూపించాను video. షాపింగ్ మాల్స్ అండి ఇవి వచ్చేసి అన్ని కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్ వచ్చేసి. ఈసారి లేడీస్ కబడ్డీ పోటీలు జరిగాయండి, లైవ్ చూడండి ఒకసారి.
Come on, jersey number three. Good stop. Excellent, excellent tackle.
నలభై ఎనిమిది నల్గొండ, నలభై నాలుగు, నలభై ఎనిమిది నల్గొండ, కరీంనగర్ నలభై నాలుగు.
నల్గొండలో ఉన్నటువంటి జెర్సీ నెంబర్ ఫైవ్ మన మేళ్లచెరువు క్రీడాకారిణి తన అద్భుతమైన ప్రతిభతోటి ఈరోజు చాలా పాయింట్లు సాధించింది. Jersey number five from Nalgonda team, మన మేళ్లచెరువు క్రీడాకారిణి పేరు శ్రీజ. నల్గొండ టీంలో లాస్ట్ కి గోపు కాస్తున్నటువంటి శ్రీజ మన మేళ్లచెరువు అమ్మాయి.
ఈసారి ఉమెన్స్ కబడ్డీ పోటీలు జరిగాయండి, చాలా బాగా జరిగాయి. నేనైతే దగ్గరుండి మొత్తం కూడా కంప్లీట్ దాకా చూశాను. అలాగే ఎడ్ల పందాలండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఏటా జరిగే ఎడ్ల పందాల్లో ఎక్కడా జరగనట్లుగా ఇక్కడ ఎడ్ల పందాలు నిర్వహిస్తారు. ఇంత ఎక్కువ ప్రైజ్ మనీ కూడా ఇక్కడే ఇస్తారండి. పశు పోషకులు ఎక్కడెక్కడి వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి గెలిచి ప్రైజ్ మనీ గెలవాలని చెప్పేసి ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇక్కడ ఈ రోజు జూనియర్స్ విభాగంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి బుల్లెట్ బైక్ అండి. ఆర్ఆర్ బుల్స్ హైదరాబాద్ వాళ్ళకైతే వచ్చింది. నెక్స్ట్ సీనియర్స్ విభాగం ట్రాక్టర్ ప్రైజ్ అయితే గెలుచుకున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా థ్రిల్ గా కూడా ఉందండి ఇవి ఎడ్ల పందాల దగ్గర నుంచి చూస్తుంటే. అలాగే ఈ స్వయంభు శంభులింగేశ్వర స్వామి జాతరకి దర్శనానికి కూడా యాంకర్ శ్యామల గారు వచ్చారండి. ఆ శ్యామల గారు కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని అక్కడ కబడ్డీ పోటీలు కానీ ఎడ్ల పందాలు కానీ ఒక్కసారి వీక్షించేసే వెళ్ళిపోయారు. ఆ మేడం గారిని కూడా నేను అక్కడ నుంచి దగ్గర నుంచి చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే నైట్ జాతరలో కూడా మేము కూడా ఫ్రెండ్స్ పిల్లలతో ఆ ఫ్యామిలీతో కలిసి నైట్ ఇలా ఎంజాయ్ చేసామండి. చాలా థ్రిల్గా అనిపించింది. ఇలాంటివి రైడ్స్ ఎక్కుతుంటేనే ఎలాగైనా జాతరలో వైబ్స్ చాలా బాగుంటాయండి. ఇదిగో మా చిన్న బాబు, అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇలాంటివి ఎక్కుతుంటేనే డేర్ అనేది పెరుగుతుందండి. చూసారు కదా, ఇలాంటివి కొంతమంది చాలా భయపడుతూ ఉంటారు. ఇది నెక్స్ట్ వచ్చేసి జైంట్ వీల్ కూడా ఎక్కాం. పైనుంచి వ్యూ చూపించాలని చెప్పేసి నేను జైంట్ వీల్ నుంచి పైనుంచి కొంచెం video తీశాను. చూస్తున్నారు కదా, ఈ డ్రోన్ video కాకుండా ఇలా కూడా వీడియోస్లో మీకు జనం కనిపిస్తారు. ఇది బ్రేక్ డ్యాన్స్ అండి, చాలా బాగుంది. ఆ అన్ని మ్యాక్సిమం అన్నీ ఎక్కాం, కానీ టైం అయితే సరిపోలేదండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. నైట్ టైమే బాగుంటుందండి వ్యూ వచ్చేసి. ఆ చాలా లైటింగ్స్ తోటి కలర్ఫుల్ గా ఉంటుంది. డే టైం కన్నా నైట్ టైమే నాకు చాలా ఇష్టం అనమాట. నెక్స్ట్ వచ్చేసి జైంట్ వీలు, అలాగే బ్రేక్ డ్యాన్స్ అన్నీ ఎక్కామండి. జైంట్ వీల్ అయితే భలే థ్రిల్ గా అనిపించింది. టూ టైమ్స్ ఎక్కాము, ఆ, చాలా ఎంజాయ్ చేసాం, ఫ్రెండ్స్ తో వెళ్ళాం కదా. నెక్స్ట్ వచ్చేసి ఇవి లైటింగ్స్ కిరీటాలు లాగుంటే అవి జస్ట్ అంటే మన చిన్నప్పుడు ఏజ్ గుర్తొచ్చిందనమాట మా పిల్లలతో పాటు. తర్వాత ఇక్కడ చిన్న గాంధీ తాత అయితే ఉన్నాడు. ఎలాగో ఆ గాంధీ తాత మాట్లాడలేము, సెల్ఫీ దిగలేం కదా, సో ఇలా దిగామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా పిల్లల కోసం పానీపూరి చాట్ దగ్గరికి అయితే వెళ్ళాము. పానీపూరి అయితే తిన్నాము. ఏంటంటే మా ఏజ్కి చిన్నపిల్లలతో పాటు కలిసి ఎంజాయ్ చేస్తూ తినడం అనిపించి చాలా థ్రిల్గా అనిపించింది. మా పెద్ద బాబుతో పాటు కలిసి తిన్నాము, చాలా హ్యాపీగా అనిపించింది.
చూసారు కదా, మేమిద్దరం అయితే పోటీ పెట్టుకుని మరీ తిన్నామండి, ఎవరు గెలుస్తామని చెప్పేసి. ఫైనల్గా అయితే ఇద్దరం గెలిచాము. ఇక్కడ జోక్ ఏంటంటే అక్కడంతా డస్ట్తో నిండి ఉంటాయి కదా, ఏవి తినాలన్నా కానీ ఫ్రూట్స్ అలాంటివి తినాలన్నా కానీ అంత డస్ట్ ఉంటాయేమో అని ఆలోచిస్తాము. కనీసం వాటర్ తాగుతామన్నా కానీ అవన్నీ ఫిల్టర్ సరిగా చెయ్యరు, కల్తీ ఉంటాయని ఆలోచిస్తాం. ఇన్ని ఆలోచించే మనం పానీపూరి వాడు మురికి చేతులతోటి అలా ముంచిచ్చినా కానీ గుటుకు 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 అని లొట్టలేసుకుంటూ తింటాం. నాకైతే భలే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇది టేస్ట్ వల్ల అర్థం కాదు, అదొక ఇంట్రెస్ట్ అర్థం కాదు, కానీ ఇన్ని శుభ్రం పాటించే మనం పానీపూరి దగ్గరకు వచ్చేసరికల్లా మొత్తం ఎగరేస్తామండి, ఎంజాయ్ చేస్తూ తింటాం. నేనే అనుకుంటే మా ఫ్రెండ్ ఇంకా చిన్న పిల్లండి, చూస్తున్నారు కదా, పిల్లలతో పోటీ పడి మరీ తింటుంది. ఇదండి ఈరోజు video. ఫైనల్గా అయితే మొత్తం ఆ కబడ్డీ పోటీలు కానీ, ఎడ్ల పందాలు కానీ, డ్యాన్సులు కానీ అన్నీ మ్యాక్సిమం కవర్ చేశాను. స్వామివారి దర్శనం కూడా చేపించాను. మ్యాక్సిమం నాకు వీలైనంత వాటికి వీడియోలు గ్యాదర్ చేసేసి మీ అందరికీ కూడా చూపించాను. ఇదండి ఈరోజు video. ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you అండి, thank you for watching. మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye bye.